పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. మనల్ని కూడా పరిశుద్ధంగా జీవించమన్నాడు. పరిమళ సువాసనలు వెదజల్లించమన్నాడు. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అన్నాడు. అంటే ఆయన కృప ద్వారా అది తరతరాలకి తరతరాలకి పరిమళంగా అది విస్తరిస్తుంది. విస్తరించాలి, అభివృద్ధి చెందాలి. ఫలించండి, అభివృద్ధి చెందండి, మీరు బహుగా విస్తరించండి అని యేసయ్య చెప్పాడు. యేసయ్య నామానికే మహిమ కలుగునుగాక. హెబ్రీయులు రాసిన పత్రిక 7వ అధ్యాయం 17వ వచనం. నీవు నిరంతరము మెల్కీసెదెకు క్రమము చొప్పున యాజకుడై ఉన్నావు. నిరీక్షణ శ్రేష్టమైనది. దీని ద్వారా దేవుని యొద్దకు మనము చేరుచున్నాము. నిరీక్షణ కావాలి మనకి. అంటే చాలా నెమ్మదితో, ఓర్పుతో ఈ యొక్క క్రియను కొనసాగించవలసి వస్తుంది. విధేయత చాలా అవసరము. ప్రేమపూర్వకమైన మన హృదయాల్ని శుద్ధి చేసుకోవటం చాలా అవసరము. దీనత్వం అనే కాడిని మీరు మోయాలి. దీనత్వం అనే కాడితో మీరు బలపడాలి, ఆత్మలో బలపడాలి. అభివృద్ధి కోసము మీరు ఎదురు చూడాలి. ఫలించే ఫలాలు మనము దేవుని ప్రేమను ఎలా పంచాలి, పరిమళించాలి అన్న ఒక గురి గమ్యములో మనం ఉండాలి. మనము ప్రయాణములో కృపను మోసుకుపోతూ ఉండాలి. ఒక గంపలో కృప వేసుకున్నాం అనుకోండి, మామిడి పళ్ళు వేసుకున్నారనుకోండి, వాళ్ళు సందాలకి అమ్మేసుకుంటారు. ఒక బత్త ఉల్లిపాయలు వేసుకుంటే వాళ్ళు అమ్మేసుకుంటారు. ఇది వాళ్ళ బిజినెస్. అలాగే మనం కృపను పంచేవారిలాగా మన ఉద్యోగాల్లో బాధ్యతలు విధేయత కలిగి, దీనత్వం కలిగి, ప్రేమపూర్వకమైన ఒక సమర్పణ జీవితము సంధి చేసుకోవాలి. సిలువ సంధి చేసుకోవాలి. దేవుడు మనకిచ్చిన గొప్ప రక్షణను, ఆ సంతోషాన్ని, ఆ సమాధానాన్ని, ఆ శాంతిని పంచిపెట్టేలాగా ప్రకాశించాలి. నీతి కార్యములు నీతి కార్యముల్లో మనం అడుగులు వేస్తున్నప్పుడు ఆ అడుగులు ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు దేవుని సన్నిధి దగ్గరికి చేరుకుంటున్నాం. చూడండి, 64వ యెషయా గ్రంథం 64వ అధ్యాయం 6వ వచనం, స్వనీతి క్రియలన్నీ మురికి గుడ్డలు వలె ఉన్నవి. గొబ్బు కొంపు వాసన వస్తున్నాయి, మురికి గుడ్డలు వలె వాసన వస్తున్నాయి. స్వనీతిని ఆధారం చేసుకోవద్దు. దేవుడి మీద ఆధారపడినప్పుడు నీవు పరిమళిస్తావు. అది పరిమళం ఎలా వెదజల్లుతుందంటే ముగ్గురు నుంచి 10 మందికి, 10 మంది మంచికి 20 మందికి ఒకరికొకరు చెప్పుకోవాలి, అయ్యో అక్కడ మనకి వాక్యం దొరుకుతుంది, వాక్యంలో మనకి శక్తి ఉన్నది, దీనత్వం ఉన్నది. ఆ దీనత్వంలో మనము నెమ్మది కలిగి జీవించాలి, తగ్గింపు కలిగి జీవించాలి. పరిమళాన్ని ఆ యొక్క వెదజల్లే ఆ యొక్క గులాబీ పువ్వు కావచ్చు, దాని యొక్క స్వభావాలను బట్టి, చెట్టు యొక్క విత్తనాల యొక్క స్వభావాలను బట్టి పరిమళించాలి. దేని టేస్ట్ దానికి ఉంటుంది. మామిడికాయ టేస్ట్ మామిడికాయకి ఉంటుంది. అలా వాక్యము ఒక్కొక్క అధ్యాయములో వాగ్దానములన్నీ నమ్మదగినగా ఉన్నాయి, నెరవేర్చేలాగా ఉన్నాయి. దేవుడు మనల్ని చూడండి, ఐగుప్తు దేశంలో అక్కడి నుంచి తీసుకువచ్చినప్పుడు ప్రజల్ని దగ్గరికి చేరతారనుకుంటే ఇంకా కఠిన అయిపోతున్నారు, ఇంకా దూరం అయిపోతున్నారు, ఇంకా దూరం జరుగుతున్నారు. దేవుడికి దగ్గరగా జీవించటం లేదు. దేవుడికి దూరంగా అయిపోతున్నప్పుడు మన హృదయాలు మొద్దు బారిపోతాయి, మాడుబారిపోతాయి. సృష్టికర్త అంటారు, యేసుక్రీస్తు అంటారు, మాలో ఏమీ సర్లే అందరూ అంటున్నారు కదా అంటే దేవుడి నామాన్ని అవమానపరుస్తున్నావు, జాగ్రత్త. ఆయన కట్టడలు అనుసరిస్తున్నావా? నిరాశలో ఉండొచ్చు, నిస్పృహ నీకు రావచ్చు, వేదన నీకుండొచ్చు, బాధ నీకుండొచ్చు, వ్యాధి నీకుండొచ్చు. అన్ని అవసరాలు తీర్చడానికి ఆయన సమర్థుడు. మీ ఇంట్లో ఏదో యాక్సిడెంట్ జరిగి ఉండొచ్చు, మీ ఇంట్లో ఏదో ప్రేమకు విరుద్ధంగా ఒక చేదు అనుభవాలు రావచ్చు, కష్టాలు ఇమిడి ఉండొచ్చు. అంత మాత్రాన సృష్టిని సృష్టించిన మాట సెలవివ్వగానే సృష్టించిన సృష్టికర్త మెల్కీసెదెకు యాజకుడై ఉన్నాడు. ఆయన సర్వస్వాన్ని ఇడిచిపెట్టుకుని మన దగ్గరికి వచ్చాడు. ఆయన అర్హుడై ఉండి మనిషి రూపంలో వచ్చాడు. ఆయన రూపము మానవ రూపంగా వచ్చి ఆయన శిలువ మరణం పొందినంతగా తగ్గించుకున్నాడు. అది దీనత్వానికి సాదృశ్యం. నీకు ఆత్మలో బలం పొందాలన్న ఒక ఆత్రము నీకు ఉండాలి. అది సువార్తను పరిమళించాలి, ప్రకాశింపచేయాలి, దీనత్వం కలిగి ఉండాలి, ప్రేమపూర్వకంగా ఉండాలి, విధేయత కలిగి ఉండాలి, ప్రయాణము కృపను మోసుకుపోయేలాగా ఉండాలి.